నమస్తే, A P twenty four facts news ఛానల్కు స్వాగతం. నేను మీ జగన్మోహన్. గత ప్రభుత్వంలో మెగా డిఎస్సి కోసం పోరాటాలు చేసి అలసిపోయి నిరుత్సాహంతో ఉన్న ఉపాధ్యాయులు కావాలనే ఎంతో మంది అభ్యర్థుల కలలను నిజం చేసింది నేడు కూటమి ప్రభుత్వం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగులకు నోటిఫికేషన్లు విడుదల చేసింది. ఇందుకు గాను మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఏడు మంది అభ్యర్థులు వాటికి దరఖాస్తు చేసుకున్నారు. ఇక అన్ని అడ్డంకులను ఎదుర్కొని కూటమి ప్రభుత్వం విడుదల చేసిన మెగా డిఎస్సికి ఎన్నికై ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరికి మా శుభాకాంక్షలు. మీరు చేపట్టబోతున్న ఉపాధ్యాయ వృత్తికి వన్నె తేవాలని, మీకు ఈ మీకు ఈ అవకాశాన్ని కల్పించిన కూటమి ప్రభుత్వంకి మీరు వెన్ను దన్నుగా నిలవాలని, అలాగే మీ ఉత్తమమైన బోధన ద్వారా ఎంతో మంది పిల్లల భవిష్యత్తుకు భరోసా కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది A P twenty four facts news channel. కల్తీ లేని వార్తల కోసం ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహాయ సహకారాలు మాకు అందించండి. Thank you.